హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం అండి. రైతు బంధుకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. విడతల వారీగా నిధులు విడుదలకు సంబంధించి మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి 68.56 లక్షల మంది రైతులు ఉండగా, ఇప్పటి వరకు కేవలం ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే 1050 కోట్లు మాత్రమే విడుదల చేసి రైతు బంధు పంపిణీ అయితే చేసింది రేవంత్ సర్కార్. అయితే మరో 39 లక్షల మంది రైతులకు రైతు బంధు సాయం ఇంకా అందలేదు. దీంతో అన్నదాతలకు రైతు బంధు కోసం ఎదురు చూపులైతే తప్పడం లేదు. ఇక మిగిలినటువంటి వారికి రైతు బంధు పూర్తి కావాలంటే ముఖ్యంగా 7,625 కోట్లు రూపాయలు అవసరం అవుతాయని, అందుకోసమే విడతల వారీగా నిధులు విడుదల చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రైతు బంధుపై తుమ్మల క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. రైతు బంధు పంపిణీలో జాప్యం జరగడానికి గల కారణాలు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిజామాబాద్లో జరిగినటువంటి ఓ కార్యక్రమంలో వివరణ ఇవ్వడం కూడా జరిగింది. అయితే నెలాఖరుకు ఈ రైతులందరికీ రైతు బంధు అందిస్తామని తుమ్మల అన్నారు. అయితే రైతు బంధు నిధుల జమపై సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఎకరంలోపు రైతులకు రైతు బంధు జమ చేసినట్లు తెలపడం జరిగింది. అర్హులైన రైతులందరికీ రైతు బంధు జమ చేస్తామని చెప్పారు. మొత్తం రైతు బంధు లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సంఖ్య 70 లక్షలు ఉన్నట్లయితే తెలిపారు. 29 లక్షల మందికి రైతు బంధు జమ చేసినట్లు మంత్రి తెలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు రైతుల ఖాతాలో 700 కోట్ల రూపాయలు నిధులు జమ చేసినట్లు వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మరో న్యూస్ కూడా చెప్పారండి. రుణమాఫీకి సంబంధించి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. తెలంగాణలోని రైతులు బ్యాంకుల నుండి అప్పుగా తీసుకున్నటువంటి క్రాప్ లోన్లు వారిపై దానికి సంబంధించి వడ్డీ భారం పడకుండా ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఇందుకోసం రేవంత్ సర్కార్ ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినటువంటి బ్యాంకుల ద్వారా చెల్లించే విధంగా ప్లాన్ ఉన్నట్లు కూడా సమాచారం. అయితే తద్వారా ఈ బ్యాంకులకు విడతల వారీగా ప్రభుత్వం కట్టనుంది. ఇందుకోసం ఎల్ఎస్బిసి అదేవిధంగా ఇతర ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు కూడా జరుపుతుంది. అదేవిధంగా సర్కార్ 2023 డిసెంబర్ 7న రైతులు తీసుకున్న రుణాలకు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పారు. అయితే 28,000 కోట్ల మేరకు లోన్లు ఉంటాయని బ్యాంకర్లు ప్రభుత్వానికి తెలిపారు. ఇందులో లక్ష వరకు ఉన్నటువంటి రుణమాఫీలు మాత్రమే 80% ఉన్నట్లు తెలుస్తుంది. రుణమాఫీ చేయడం దాదాపు 30 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఈ విధంగా మనకు న్యూస్ కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.